దూరం అయిపోతున్నట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళు బాగా సస్టైనబుల్ ఫార్మింగ్ చేయాలి అంటే ఆగ్రో ఫారెస్ట్రీ అనేది కొంతవరకు అవసరం అంటున్నారు. మీరు యాక్చువల్గా బ్యాంబూ మీద రీసెర్చర్ అని తెలుసు అందరికీ. సో ఆగ్రో ఫారెస్ట్రీ త్రూ రైతు సస్టైనబిలిటీ పొందే విధంగా మీరు ఏ రకమైన సూచనలు చేయబోతున్నారు?
యథార్థంగా మనకి పంతొమ్మిది వందల అరవయో సంవత్సరం నుంచి మోనో కల్టివేషన్ అనేది కొంచెం ఎక్కువ అవటం వలన ఈ రోజున ఎగదీస్తే బ్రహ్మహత్య, దిగదీస్తే గోహత్య అనే సామెతలో వస్తే పంట ఏదో ఒక రకమైనటువంటి పంట విపరీతంగా మార్కెట్లోకి వచ్చేయటం, లేదా ఏదో ఒక పంట అసలు మార్కెట్లోకి రాకపోవటం వల్ల విపరీతంగా ధర పెరిగిపోవటం, ఆ కారణం చేత దిగుమతుల మీద ఆధారపడటం, ఎగుమతులు దేశం నుంచి లేకపోవటం, మన దేశ ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయే పరిస్థితికి ఈ రోజు మన వ్యవసాయ రంగం ఉన్నది అనేది యథార్థ వాస్తవం. ఎవరు ఎన్ని అనుకున్నా సరే ఆత్మహత్యా సదృశంలో ఈ రోజున వ్యవసాయం ఉంది అనేది జగమెరిగిన సత్యం. అయితే ఇక్కడ ప్రధానంగా రెండు అంశాలను మనం దృష్టిలోకి తీసుకోవాలి. మొట్టమొదటిది పర్యావరణం. పర్యావరణం అనేది లేకపోతే మనమే కాదు మిగిలిన ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా బ్రతికే పరిస్థితి కాదు. కాబట్టి పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకోవటం మొట్టమొదటి అంశం. రెండవ అంశం, మానవాళికి అవసరమైనటువంటి ఆహారం ఏంటి, ఎంత ఉండాలి, ఏమేమి ఉండాలి, ఏ నిష్పత్తిలో ఉంటే మనిషి యొక్క ఆరోగ్యం బాగుంటుంది అనేది ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. ఈ రెండు అంశాలు. ముందు పర్యావరణం బాగుంటేనే ఏదైనా పంట బాగుంటుంది, పంట బాగుంటేనే మనిషి యొక్క ఆకలి తీరుతుంది. దీనికి మార్గం ఏంటి అని అనుకుంటే కనుక మనం మిక్స్డ్ అంటే మల్టీ లేయర్ ఫార్మింగ్ అనే దానికి వెళ్ళాలి. ఇప్పుడు మహానుభావులు ఈ దేశంలో చాలా మంది చాలా రకాలుగా ఏ మొక్కకి వేరొక మొక్క సహవాస పంటగా పనిచేస్తుంది, దీని నుంచి దిగుబడి ఎంత వస్తుంది, దాని నుంచి దిగుబడి ఎంత వస్తుంది, ఏక పంటలు మాత్రమే కాదు అంతర పంటలతో సహా ఏ విధంగా చేసుకోగలము, తద్వారా నేల యొక్క రూపురేఖలు ఏ విధంగా మళ్ళీ సాధారణ స్థితికి పంతొమ్మిది వందల అరవైకి పూర్వ సాధారణ స్థితికి ఎలా వెళ్తాయి, వీటన్నిటిని మించి సైంద్రియ కర్బనం ఏ విధంగా నేలలో డెవలప్ అవుతుంది, ఆహార భద్రత ఎంత గొప్పగా ఏర్పడుతుంది, మనం ఎంత స్థాయిలో ఎగుమతులు చేయగలము అనేది చాలా విపులంగా మేధావులందరూ కూర్చొని ఎన్నో ఆలోచనలు చేసి ఈరోజు ప్రభుత్వాల ముందు అనేక ప్రణాళికలు పెట్టారు. అయితే ఈ ప్రణాళికలు ఎవరు అవలంబించాలి అని అంటే ఈ మేధావులు ఎంతమంది అయితే ఉన్నారో ఈ రచించిన వాళ్ళు ఎవరు దీన్ని అమలు చేయలేరు. దీన్ని అమలు చేయాల్సింది రైతాంగం. రైతాంగానికి ఏం కావాలి, ప్రాథమికంగా వాళ్ళకు ఉన్నటువంటి క్వశ్చన్స్ ఏంటి, ఆ క్వశ్చన్స్ లో నుంచి వాళ్ళకు ఒకవేళ రైతాంగం ఏదైనా ఇప్పటి వరకు వాళ్ళ మెదడులో ఏదైనా కొన్ని మూఢనమ్మకాలు లాంటివి ఉంటే వాటిని తీసివేయటం ఎట్లా, అసలు సమగ్రమైనటువంటి వ్యవసాయ విధానాలు ఏ రకంగా అవలంబించాలి, ముఖ్యంగా పోషక వ్యవస్థల్లో ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, అట్లానే పెస్ట్ ఇన్సిడెన్సెస్, ఈ చీడపీడల నివారణకు సంబంధించి, తెగుళ్లకు సంబంధించి మనం ఏ రకంగా, ఇవన్నీ ఇంటర్లింక్డ్ పాయింట్స్. వీటికి సంబంధించి రావు గారు చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఈ అగ్రి హార్టీ సొసైటీ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతో రాష్ట్ర మంత్రివర్యులు ప్రముఖంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అట్లానే శ్రీధర్ బాబు శ్రీధర్ బాబు గారు చాలా అద్భుతమైనటువంటి సహాయ సహకారాలు అందించారు. రేవంత్ రెడ్డి గారికి అయితే నిజంగా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయాలి. ఆయన ఇచ్చినటువంటి ప్రోత్సాహం మాటల్లో వర్ణించలేంది. కాబట్టి ఇంతమందికి మంచి ఆలోచనలతో రైతులకి మంచి చేయాలి అని అన్నప్పుడు ఇప్పుడు ఇరు రాష్ట్రాల నుంచి కూడా వేల సంఖ్యలో రైతులు రాబోతున్నారు. అట్లానే ఇందాక మన రాజుగారు చెప్పినట్లుగా ఇక్కడ కొన్ని క్లాసెస్ కండక్ట్ చేయడం నడుస్తుంది నాలుగు రోజులు. ఆ తర్వాత ఇది చెప్పి ఇంతటితో వదిలేయటం కాదు. ప్రాథమికంగా రైతుకు కావాల్సింది మూడు అంశాలు. ఒకటి, పోషక వ్యవస్థలో సస్యరక్షణ చర్యలు ఏ రకంగా చేపట్టాలి. రెండు, తెగుళ్లలో ఏ రకమైనటువంటి సస్యరక్షణలు చేపట్టాలి. మూడు, ఈ పురుగులు, ఈగలు వీటితో ఏ రకమైనటువంటి సమస్యలు రైతులు ఫేస్ చేస్తున్నారు, వాటి నుంచి ఏ రకంగా. ఇవి మూడు గనక సరిగ్గా ఉంటే రైతు లక్షాధికారి అవుతాడు, అందులో సందేహమే లేదు. గట్టిగా మాట్లాడితే కోటీశ్వరుడు అవుతాడు, సందేహమే లేదు. కాకపోతే ఏది ఎలా చేయాలి అనేది ఒక ప్రణాళికని మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే అగ్రి హార్టీ సొసైటీ అత్యద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకొని ఈ రైతుల ముందుకి ఈ కాన్సెప్ట్ని తీసుకురాబోతుంది. ఇలానే కాదు, రైతులు ఎవరికి వారే యమునా తీరే అనే వ్యవసాయానికి స్వస్తి పలికి తీరాలి. ఖచ్చితంగా ఎఫ్పిఓల ద్వారా వ్యవసాయం చేసుకున్న రైతు ఖచ్చితంగా మంచి ఆదాయం పొందుతారు, వాళ్ళ పిల్లల జీవితాలు సెటిల్ చేయగలరు. అట్లానే ఈ రోజున రైతులకి పెళ్లిళ్ళు అవ్వటం అనేది చాలా పెద్ద సమస్య అయిపోయింది. ఇదే రైతు కనుక ఆదాయం పెంచగలిగితే ఖచ్చితంగా రేపొద్దున రైతు లోకానికి తిరుగుండదు. ఉత్పత్తి చేసేవాడు లేకపోతే ఆహారం తినడానికి అవకాశమే లేదు. ప్రపంచం బతకాలంటే రైతు కావాలి. మనకెందుకులే మాకెందుకులే అని దయచేసి ఎవరు ఇది కావద్దు. మీకు తెలిసిన రైతులందరినీ కూడా దయచేసి ఇక్కడికి ప్రోత్సహించండి, ఇక్కడికి రమ్మనండి, ఇక్కడ వాస్తవాలు చూడమనండి, టెక్నాలజీ మీద అవగాహన పెంచుకోవాలి. ఇదేమి బ్రహ్మ విద్యం కాదు, కాస్త ఆలోచిస్తే చాలు మొత్తం అర్థమైపోతుంది. చాలా సింపుల్. ఇవాళ మిషనరీ గడిచిన పది సంవత్సరాలకి ఇప్పటికీ టెక్నాలజీలో చాలా మార్పు ఉంది. ఆగ్రో ఫారెస్ట్రీ, ముఖ్యంగా ఆగ్రో ఫారెస్ట్రీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే కనుక ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటబుల్స్ కానివ్వండి, ఇవి ప్రధానమైనటువంటి కన్జ్యూమింగ్ కన్జ్యూమింగ్ కేటగిరీలోకి రావాలి. ఇవాళ ఏం జరుగుతుంది అని అంటే ఏదో ఒక ఫుడ్ పట్టేసుకొని జంక్ ఫుడ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు బయటకు వెళ్తున్నారు, జంక్ ఫుడ్ మీద ఆధారపడుతున్నారు. కానీ యథార్థంగా మంచి పోషకాలతో నిండినటువంటి ఆహారం ఎవరూ తీసుకోవట్లేదు. ఆగ్రో ఫారెస్ట్రీ వల్ల జరిగే బెనిఫిట్ ఇది. మల్టీలేయర్ ఫార్మింగ్ లో అనేక రకాల పళ్ళ జాతులు, అనేక రకాల కూరగాయలు రావటం వల్ల, పప్పు దినుసులు కూడా రావటం వల్ల, మంచి దృఢ దృఢమైన ఆహారాన్ని తీసుకుంటాం వల్ల మనుషులు కూడా ఆనందంగా, సంతోషంగా, సన్మార్గంలో ఆలోచించడానికి, మేధస్సు ఎంతో ఉత్సాహంగా పనిచేయడానికి కూడా ఆగ్రో ఫారెస్ట్రీ ఉపయోగపడుతుంది.
యువత చాలా మంది ఇప్పుడు కొత్తగా వ్యవసాయంలోకి రావాలనుకుంటున్నారు. ఈ తెలంగాణ రైతు మహోత్సవం ద్వారా కానీ లేదా ఆ తర్వాత ఏహెచ్ఎస్ ఆధ్వర్యంలో కానీ మీరేదో రైతులకి గైడ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని విన్నాము. How far it is useful for farming అండి?
రైతుల్లో ఇందాక నేను చెప్పినట్లుగా కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. రైతుల మదిలో ఉన్నటువంటి ప్రశ్నలను నివృత్తి చేయటమే మా ప్రధానమైనటువంటి లక్ష్యం. తరువాత కుదిరితే ప్రతి వారం రోజులకు ఒకసారి, మిస్ అయితే పది రోజులకి పదిహేను రోజులకు ఒకసారి నేను కానీ సుబ్రహ్మణ్యరాజు గారు కానీ మరికొంతమంది ఉన్నారు వాళ్ళని కానీ మేధావుల్ని పిలిపించి రైతులు కూర్చోబెట్టి ఒక క్రమ పద్ధతిలో క్లాసులు చెప్పడం జరుగుతుంది. ఏ విధంగా అసలు మొదలు ఎక్కడ మొదలెక్కడ అంతం ఎక్కడ, విత్తనం నాటు దగ్గర దగ్గర నుంచి మొదలుపెట్టి పంట హార్వెస్ట్ చేసుకునేంత వరకు ఒక్కొక్క పంటకి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి. ఇప్పుడు మనకు వ్యవసాయంలో మీరు చూసుకుంటే కొంత స్వల్పకాలిక, దీర్ఘకాలిక, మధ్యకాలిక పంటలు మూడు విభాగాలుగా విభజింపబడి ఉంటుంది వ్యవసాయాన్ని వ్యవసాయ రంగంలో. అయితే వాటిల్లో ప్రతి అంశంపై నేలకు సంబంధించిన సైన్స్ మొత్తం రాజుగారు చెప్తారు. ఏ పంటకైనా కానీ ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ ఏ విధంగా దాన్ని ఓవర్ రైడ్ చేయాలి అనేది నాబోటి వాళ్ళం మేము కూడా చెప్తాము. రైతులకి నిరంతరాయం విన్నంటి, ఏదో చెప్పి వదిలేయటం కాదు. సపరేట్ గా ఒక గ్రూప్ ఫామ్ గ్రూప్ ఫామ్ చేయబోతున్నాము, వాళ్ళందరినీ అందులో మెంబర్స్ చేయబోతున్నాము. ఆ రైతులకు వచ్చినటువంటి సమస్యలు ప్రతిరోజు మేము ఒక మూడు గంటల సమయం పెట్టుకొని ఆ సమయం అంతా కూడా వాళ్ళకు వచ్చిన సమస్యలను నివృత్తి చేయడానికి మాత్రమే కేటాయించి ఆ రైతుని ఆ సమస్యల నుంచి బయట పడేసి అతన్ని ఆర్థికంగా పరిపుష్టిత్వం చెందించేదాకా ముందు ప్రధానంగా మేము తీసుకోవాల్సినటువంటి చర్యల్లో ఇది ప్రప్రథమమైనటువంటిది. దీన్ని అమలు చేయబోతున్నాం ఇక్కడ నుంచి. ఈ ఉద్యమంలో మాకు మొట్టమొదట దీనికి ఇనిషియేటివ్ ఇచ్చింది రావు గారండి. అసలు ఆయన కృషిని మాటల్లో వర్ణించలేంది. సుబ్రహ్మణ్యరాజు గారికి మాకు ఉన్న అభినాభావ సంబంధం అసలు మాటల్లో వర్ణించలేము అది కూడా. కానీ దీని ప్రచారంలో ఈ రోజున అంటే ఈ తేదీన మన ముందు కూర్చొని మీరు ఇది ఏం చేస్తున్నారు అని ఫస్ట్ వచ్చి అడిగి దీని ప్రచారానికి నడుం బిగించిన ముఖ్యంగా బ్యాక్ టు రూట్స్ శ్రీనివాస్ రెడ్డి గారికి రెండు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాము. And at the same time ఖచ్చితంగా ఆయన సహాయ సహకారాలు ఈ ఈ ఉత్కృష్టమైన కార్యక్రమానికి ఆయన సహాయ సహకారాలు మాకు కావాలి. భవిష్యత్తులో వారే దీన్ని భుజాన వేసుకొని ప్రతి రైతుని ఇంటర్వ్యూ చేసి మీరు ఈ కార్యక్రమం ద్వారా ఎంత లబ్ధి పొందారు అని వారు తెలుసుకొని ప్రతి రైతుకి తెలియజేయాల్సిన బాధ్యత కూడా ఆ మహానుభావుడు ఆయన భుజస్కంధాలపై దీన్ని మోయాలని రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ కోరుకుంటున్నాను.
మీలాంటి పెద్దల సమక్షంలో గైడెన్స్లో వ్యవసాయానికి పూర్వవైభవం వస్తుందని, మళ్ళీ రైతులకి రైతే రాజు అనే నానుడి నిజం కాబోతోందని నమ్ముతున్నాం. నమస్తే అండి.
నమస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం బ్యాక్ టు రూట్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.